ఆ, నేను గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలమ్మా.
అమ్మా మీరు ఎమ్మెల్యే అయ్యారు కదా, మరి ఫస్ట్ మీరు ఏం చేస్తారు ఎమ్మెల్యే అయినాక?
హాస్పిటల్ కట్టిస్తానమ్మా, స్కూల్ కట్టిస్తాను, మళ్ళీ పిల్లలకి
ఆ, అన్ని పిల్లలకేనా అమ్మ, పెద్దలకి ఏం చేయరా?
పెద్దలకి హాస్పిటల్ కట్టినానమ్మా.
అంతే అదొక్కటేనా చాలు?
అయితే ఇంకా తెలుసు ఇది.
ఆ, ఏందమ్మా అది? ఓహో, మందు దండిగా పోయిస్తారా అమ్మ మందు?
దానికోసం ఆ, ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇప్పిస్తున్నా, ఫ్రీ ట్రైన్ కూడా.
ఆ, అమ్మో, ఇంకా అమ్మా?
అంతే ఇంకా ఇంకా మనం ఎమ్మెల్యే అయితే ఇంకా డబ్బులు ఉత్తిగానే వస్తాయా ఏంది?
అవునా?
సంపాదించాలమ్మా, సంపాదించాలి.
ఆ, సరే, జనాలే సంపాదించుకొని జనాలే పెట్టుకోవాలా?
హ్మ్. అదే కాదమ్మా, గవర్నమెంట్ మనకిస్తుంది, మేమేం చేస్తాము, మీ మంచి కోసం అవన్నీ కట్టిస్తున్నాం.
ఆ, ఆ, అవునా? రోడ్లు మంచిగా వేపిస్తారా మళ్ళా?
ఆ, ఒకవేళ పాడైతే జర వేపిస్తాం తీ.
ఆల్రెడీ పాడైనాయి కదమ్మా రోడ్లు, గుంతలు గుంతలు పడ్డాయి రోడ్లన్నీ.
నేను పోయిన రోడ్లు అట్లా ఏం లేవు కదమ్మా. నేను పోయినప్పుడు నేను చూస్తే,
ఓహో, నువ్వు పోయే రోడ్లు మంచిగా ఉంటే చాలన్నమాట.
నేను పోయే రోడ్లు మంచిగా ఉంటే కాదమ్మా, నేను పోయిన రోడ్సే నేను చూస్తాను కాబట్టి ఇంకా ప్రతి గల్లీ తిరగలేను కదా, అందుకోసమే.
ఆ, ఓహో, అవునవునవును. ఉహుహు. మీరు చూసినవి చేస్తారు.
అవును,
సరే అమ్మా, నెక్స్ట్ కూడా మిమ్మల్నే గెలిపియాలైతే నేను.
ఆ, ఖచ్చితంగా అందరూ కూడా మళ్ళీ నన్నే గెలిపియండి.
సరే సరే అమ్మ, ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.